ఎన్నికల ముందు కాంగ్రెస్ కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. తమ ప్రభుత్వంలో ఎవరు మంత్రులు కావాలో నిర్ణయించేది కాంగ్రెస్ పార్టీ అనగా అధిష్టానం అనగా ముఖ్యమంత్రి అని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని అన్నారు. అనగా ఇవాళ ఆయన కడియం సీఎం వ్యాఖ్యలను అసెంబ్లీలో సమాధానమిస్తూ సభలో నా గురించి సీనియర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబేనా అని ప్రశ్నించారు. మాటి మాటికి నాకు మంత్రి పదవి రాలేదని బీఆర్ఎస్ నాయకులు ఫీల్ అవుతున్నారని, ఆ విషయంలో తమ అధిష్టానం చూసుకుంటుందని ప్రతిపక్ష కౌంటర్ అయితే ఇచ్చారు. మంత్రులు ఎవరు కావాలని తమ పార్టీ అంతర్గత విషయమని అన్నారు. అనుచిత వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీ చీల్చడమే బీఆర్ఎస్ కుటిల బుద్ధి అని అన్నారు. తాను ప్రత్యేక రాష్ట్రం తీసుకొచ్చిన ఎంపీనని, మునుగోడు ఎమ్మెల్యేగా రాజీనామా చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ల ముందు తీసుకొచ్చానని అన్నారు. బీఆర్ఎస్ను నమ్ముకున్న పార్టీ చేరిన తాటికొండ రాజుకు ముందు ఉప ముఖ్యమంత్రి చేశారని, కడియం శ్రీహరి చెప్పుడు మాటలు విని ఆయన మంత్రి పదవి తీసేశారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పచ్చకామర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందంటూ రాజగోపాల్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులపై ధ్వజమెత్తారు. ఆయన మాట్లాడుతుండగా బీఆర్ఎస్ నాయకులు సభ నుంచి వాకౌట్ కావడం జరిగింది. ఇక తెలంగాణలో ఇప్పటికే లోక్సభ ఎన్నికల ముందు ఇక పులి బయటికి వస్తుందనే విధంగా నల్గొండలో సభలో పెట్టేసి ఇక తారాస్థాయికి రాజకీయం అయితే బయటకు అయితే వచ్చేసింది. కేసీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డికి అయితే మారిపోయింది. ఇక త్వరలోనే ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊసిపోతుందో తెలియదు అనే విధంగా గతంలో ఉన్నటువంటి మాజీ సీఎం అనగా ఏదైతే కేసీఆర్ మాట్లాడడంతో ఒక్కంతగా తెలంగాణ ప్రజలు నివ్వెరపోయారు. మొత్తానికి తెలంగాణలో పొలిటికల్ హీట్ ఇప్పటికే పెరిగిపోతుంది. ఎప్పుడు మరి 6 నెలలకు 5 నెలలకు పడిపోతుందా, సంవత్సరంలో పడిపోతుందా అంటూ గతంలో కామెంట్లు కూడా వచ్చాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్లాన్లు జరుగుతున్నాయా, ప్రభుత్వాన్ని కూల్చడానికి చీల్చడానికి అనే విధంగా అయితే నడుస్తుంది. మరి స్వయంగా రాజగోపాల్ రెడ్డి అనడంతో కింద ఆశ్చర్యానికి గురి అవుతున్నారు రాజకీయ నిపుణులు కూడా.